Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో TSPSC గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించిన ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు మీ వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ప్లాన్ చేయడం జరిగింది. గ్రూప్ టూకి సంబంధించి టూ నైంటీ నైన్ ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్ కావాలనుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇక దాంతోపాటు ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ప్రతి టెస్ట్లో మీకు నూట యాభై ప్రశ్నలు అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా దీంతో మీకు ఉచితంగా రావడం జరుగుతుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా దీని ద్వారా అందిస్తాం. అండ్ ప్రతిరోజు మనం డైలీ ఫ్రీ టెస్ట్ కూడా రోజు ఐదు ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇది మినిమం టూ టూ రూపీస్ తోటి మీరు దీన్ని తీసుకోవచ్చు. మన టెలిగ్రామ్లో జాయిన్ అయినా కూడా మీరు ఫ్రీగా టెస్ట్ రాసుకోవచ్చు. అండ్ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. అండ్ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్. సో ఎకానమీ అనేది మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించిన శాంపిల్ టెస్ట్లు అక్కడ పీడిఎఫ్స్ ఉంటాయి. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జూన్ తొమ్మిదినే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అంటూ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక విషయాలైతే పరీక్ష నిర్వహణ ఏర్పాట్లలో TSPSC వాయిదాకు నో ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఒకవైపు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ మరోవైపు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష పరీక్షను జూన్ తొమ్మిదవ తేదీనే నిర్వహించడానికి TSPSC ముమ్మర ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. హాల్ టికెట్లు కూడా వచ్చే నెలాఖరులోగా విడుదల చేయాలని కమిషన్ అధికారులు భావిస్తున్నారు. సో ముందుగా ప్రకటించిన తేదీనే పరీక్ష నిర్వహణకు వారు మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ప్రశ్నపత్రాల రూపకల్పన కావచ్చు, తర్జుమా చేయడంతో పాటు పరీక్ష కేంద్రాల గుర్తింపు వంటి పనులు జరుగుతున్నాయి. సో దీంతో ఈ పరీక్ష వాయిదా వేసే ఉద్దేశమే లేదని తేలిపోయింది. సో ఇప్పటికే గ్రూప్ వన్ కోసం అభ్యర్థులు ప్రిపరేషన్పై దృష్టి సారించారు. హైదరాబాద్ సహా ఇతర జిల్లాలోని కోచింగ్ సెంటర్లో వేలాది మంది అభ్యర్థులు శిక్షణ పొందుతున్నారు. సో వివిధ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో స్టడీ సర్కిల్లో కూడా శిక్షణ పొందుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ విషయం అయితే ఎన్నికలకు దూరంగా నిరుద్యోగులు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇతర ఇతర పరీక్షల నేపథ్యంలో అభ్యర్థులు లోక్సభ ఎన్నికలకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఎన్నికల ప్రచారంలో వారి పాత్ర ఉండకపోవచ్చని అభిప్రాయాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో వివిధ పార్టీల తరపున నిరుద్యోగ యువత ప్రచారంలో పాల్గొనే పరిస్థితులు ఇప్పటికే తగ్గినట్లు భావిస్తున్నారంటే ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే ఇక్కడ జరగవచ్చు. సో ఈ ఈ ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్ పోన్ కాదు. చదివేటువంటి అభ్యర్థులు సీరియస్గా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ జరుగుతుంది. దాంతోపాటు group one, group two, group three exams కూడా మనకి ఏవైతే డేట్స్ ఇచ్చిందో TSPSC అవే తేదీలో జరుగుతాయి కనుక మీరు ఎటువంటి డిస్టర్బ్కి అయితే లోన్ కాకండి. మీ ప్రిపరేషన్ అదేవిధంగా కొనసాగించండి. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రచారం అటువంటి వాటికి వెళ్ళకండి, మీరు డైవర్ట్ కాకండి. ఇది చాలా ఇది ప్రిపరేషన్ కోసం కేటాయించవలసిన టైం కనుక మీరు మీ యొక్క ప్రిపరేషన్ పైన యొక్క దృష్టి పెట్టండి. సో మనం గ్రూప్ వన్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేసాం. మీకు టాపిక్ వైజ్ డేట్ అయితే టెస్ట్ సిరీస్లు అయితే ఇస్తున్నాం. ఒకసారి మీరు ఆ టెస్ట్ సిరీస్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే డిసెండింగ్ ఆర్డర్లో పోస్టు భర్తీ చేయండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ట్రిప్కు పలువురు గురుకుల అభ్యర్థుల వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే గురుకుల పోస్టులను డిసెండింగ్ ఆర్డర్లో భర్తీ చేయాలని Telangana residential institution recruitment board అధికారులకు అభ్యర్థులు విజ్ఞప్తి చేశారంటే ఇక్కడ చూడవచ్చు. పోస్టులు పోస్టులేమీ మిగలకుండా నియామకాలను చేపట్టాలని హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయాలని కోరారు. సో శుక్రవారం ట్రిప్ అధికారులు గురు గురుకుల అభ్యర్థులైన గురుకుల అభ్యర్థులు శివశంకర్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా సైదులు రాజు కలిసి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రతిని అందజేశారు. సో గురుకులాలో ఉన్నటువంటి తొమ్మిది వేల రెండు వందల పది టీచర్ పోస్టుల భర్తీకి ట్రిప్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు విడుదల చేసిందని తెలిపారు. అయితే డిఎల్, జేఎల్, పీజీటీ అదేవిధంగా టీజీటీ పోస్టులను డిసెండింగ్ ఆర్డర్లో నింపలేదని, సో ఫలితాలు ఎక్కువ సంఖ్యలో బ్యాక్లాగ్ మిగిలేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకే కామన్ పేపర్ పెట్టడం వల్ల రిక్రూట్మెంట్ మొత్తం అసెండింగ్ ఆర్డర్లో భర్తీ చేయడం వల్ల ఒకే అభ్యర్థికి ఒకటి కంటే మించి ఎక్కువ ఉద్యోగాలు ఎంపిక అయ్యారని చెప్పేసి వివరించడం జరిగింది. సో ట్రిప్ బోర్డు అనాలోచిత నిర్ణయం వల్ల అభ్యర్థులకు నష్టం వాటిల్లిందని వాపోయారు. సో ఈ విషయంపై సీఎం మంత్రులను కలిసి న్యాయం చేయాలని కోరిన ఫలితం ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో హైకోర్టు ఆదేశాల మేరకే ట్రిప్ చర్యలు చేపట్టాలని కోరినట్టు ఇక్కడ జరగవచ్చు. Not only trip, ప్రతి మనకు TSPSC కి సంబంధించి కూడా డిసెండింగ్ ఆర్డర్లోనే భర్తీ చేస్తే చాలామందికి లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ముగిసినటువంటి టెట్ దరఖాస్తుల గడువు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మరోసారి గడువు పెంపు లేదు, సో ప్రభుత్వం స్పష్టీకరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు గడువు అయితే నిన్నటితో ముగిసింది. So Telangana TET online application గడువు శనివారం అంటే ఏప్రిల్ ఇరవైతో ముగియడం జరిగింది. మరోసారి గడువు పెంచే ప్రసక్తి లేదని అధికారులు స్పష్టం చేశారు. అయితే ముందుగా నిర్ణయించినటువంటి షెడ్యూల్ ప్రకారమే ఈ నెల పదవ తేదీనే దరఖాస్తు గడువు ముగియాల్సి ఉందే. కాకపోతే పలువురు నుంచి విజ్ఞప్తులు రావడంతో దీన్ని ఇరవై వరకు అయితే పొడిగించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం ఇక్కడ మనం చూడవచ్చు. మొత్తం దరఖాస్తు ప్రారంభ తేదీ ఇచ్చారు అండ్ ఎండింగ్ డేట్ అవన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు సో ఆన్లైన్లో ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పదోన్నతులకు టెట్ కష్టాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. టెట్ లింకుతో నిలిచినటువంటి ప్రమోషన్లు, ఎన్సిటి అదేవిధంగా రాష్ట్రం భిన్న వాదనలు, ముగిసినటువంటి టెట్ దరఖాస్తుల గడువు, మినహాయింపు ఆశించిన టీచర్లకు నిరాశ అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనం గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతికి టెట్ అర్హత సరే, మరి ఇక్కడ ఎల్ఎఫ్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలకు టెట్ అవసరమా లేదా, స్కూల్ అసిస్టెంట్ నుంచి జిహెచ్ఎం పదోన్నతికి టెట్ అవసరమా లేదా, ఇది రాష్ట్ర విద్యాశాఖ వాదనలు అని చెప్పేసి ఇచ్చారు. ఇట్లా వేటికి టెట్ అవసరం వేటికి అవసరం లేదనేటువంటి ఒక క్లారిటీ లేదంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఓవరాల్గా దానికి సంబంధించి ఇక్కడ ఉంది. అదేవిధంగా ఎన్సిటి చైర్మన్ కలిసిన తాపాస్ నేతలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే దానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ సంఘాలు వెళ్ళి అక్కడ కలిసినట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే బీసీ స్టడీ సర్కిల్ అభ్యర్థికి సివిల్స్లో ఇరవై ఏడవ ర్యాంక్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బీసీ స్టడీ సర్కిల్ నుంచి ఆర్థిక సహాయం పొందిన ఆరుగురు అభ్యర్థుల్లో మనకు నందాల సాయి కిషోర్ సివిల్స్లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించారని బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ అయినటువంటి డి శ్రీనివాస్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో వంద మందికి సివిల్స్ ప్రిలిమ్స్లో శిక్షణతో పాటు ఆరుగురికి సివిల్స్ కోచింగ్ ఆర్థిక సహాయం చేశామని పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామానికి చెందినటువంటి సాయి కిరణ్ ప్రతిభ చూపారని చెప్పేసి ఇక్కడ వివరించినట్టు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ టెట్ మినహాయింపు ఇవ్వాలంటూ మరొక అప్డేట్ చూడవచ్చు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులకు అడ్డంకిగా ఉన్నటువంటి టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయుల సంఘం సో జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలికి కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తాపాస్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి హనుమంతరావు కావచ్చు, ప్రధాన కార్యదర్శి సురేష్ ఇతరులు ఇతర నేతలు శనివారం ఢిల్లీలో ఉన్నటువంటి చైర్మన్ యోగేష్ సింగ్ను కలిసి వినతి పత్రం ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే చూడవచ్చు. సేమ్ అప్డేట్ మనం ఇంతకుముందు నమస్తే తెలంగాణలో చూసాం. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకు ప్రపంచ భూగోళ శాస్త్రం అంటే వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రతిరోజు వస్తుంది మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కావచ్చు, నమస్తే తెలంగాణ నిపుణులకు సంబంధించి కావచ్చు, సాక్షిలో కూడా వస్తున్నాయి. వీటిని రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు రివిజన్లో చాలా యూస్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి ప్రతిరోజు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక మనం చూసినట్లయితే ఫణగిరి గుహలో పార్వతీదేవి శిల్పం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు ఫణగిరి అనేది ఇదే నెలలో రెండోసారి మనకు వార్తలు నిలుస్తుంది. ఇంతకుముందు మనకు ఫణగిరిలో కొన్ని నాణ్యాలు, సీసపు నాణ్యాలు కూడా గుర్తించారు. అవన్నీ గుర్తించారు, ఎక్కడ గుర్తించారు అని మీరు కింద కామెంట్ చేయండి. ఇది మనకు సెకండ్ కరెంట్ అఫైర్ అనుకోవచ్చు ఈ ఫన ఫణగిరికి సంబంధించి ఇదే నెలలో. సో సూర్యాపేట జిల్లాలోని ప్రముఖ బౌద్ధ క్షేత్రం ఫణగిరి గుట్టపై పార్వతీదేవి శిల్పం వెలుగులోకి వచ్చింది. సో ఈ గుట్టపై పురావస్తు శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తవ్వకాలను చరిత్ర పరిశోధకుడు రత్నాకర్ రెడ్డి శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా గుట్ట ఎక్కడానికి ముందున్నటువంటి చిన్న గుహలో పార్వతీదేవి శిల్పాన్ని ఆయన గుర్తించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో డైరెక్ట్ అడుగుతారు, ఇటీవల తెలంగాణలో ఏ ప్రాంతంలో పార్వతీదేవి శిల్పం బయటపడిందని చెప్పేసి అడగవచ్చు. సో ఈ గుహ సుమారు ఆరు ఫీట్ల పొడవు, వెడల్పుతో నాలుగు ఫీట్ల ఎత్తులో ఉన్నట్లు రత్నాకర్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. గుహలో దీర్ఘచతురస్రాకారపు రెండు ఇంచులలో రెండు ఇంచుల లోతులో ఇక్కడ ఏది పానమట్టం మధ్యలో ఉబ్బెత్తుగా రెండు శివలింగాలను తొలిచారని, ఇలా ఐదు జంటలింగాలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. గుహ లోపల వెనుక భాగంలో నాలుగు ఇంచుల ఎత్తులో ఆసీనులైనటువంటి దేవతా శిల్పం చెక్కి ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బహుశా పార్వతీదేవి శిల్పం కావచ్చని పేర్కొన్నారు. సో గుహ పక్క నుంచి తొలిసినటువంటి చిన్న దిగుళ్ళ సహాయంతో వెళ్తే మరో శిల్పం పూర్తిగా చెక్కకుండా వదిలి ఉందని, అది బహుశా భైరవ శిల్పం అయి ఉండవచ్చు అని చెప్పేసి రత్నాకర్ రెడ్డి వివరించినట్టు ఇక్కడ జరగవచ్చు. సో ఇది ఇంకా కంప్లీట్గా చెక్కలేదంట, కాకపోతే ఇది భైరవ శిల్పం కావచ్చు అని చెప్పేసి వాళ్ళు అంచనా వేస్తున్నారు. మనకేంటంటే ఫనగిరిలో తవ్వకాలు జరుగుతున్నాయి. సో అక్కడ ఇటువంటి మనకు కొత్త కొత్త ఏవైనా విగ్రహాలు కావచ్చు, ఇటువంటి బయటపడ్డప్పుడు వాటికి సంబంధించి మనకు కంపల్సరీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక వాటిని జాగ్రత్తగా గుర్తుంచుకొని ఒక దగ్గర రాసుకోండి వీటన్నిటిని. నెక్స్ట్ గుజరాత్లో అతిపెద్ద పాము శిలాజం లభ్యం అంటే ఇక్కడ చూడవచ్చు, వాసుకి ఇండికస్గా పేరు పెట్టినటువంటి పరిశోధకులు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గుజరాత్లో ఉన్నటువంటి కచ్ కచ్లో లభించినటువంటి శిలాజాలపై ఐఐటి రూర్కి జరిపినటువంటి పరిశోధనలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఈ గుజరాత్లో కచ్ అనేటువంటి ప్లేస్ని మీరు గుర్తుంచుకోవాలి. అండ్ దీనిపైన పరిశోధన జరిపినటువంటి వాళ్ళు ఎవరు, ఐఐటి రూర్కీకి సంబంధించిన పరిశోధనలు. సైంటిఫిక్ రిసోర్సెస్ అనేటువంటి జర్నల్లో ఇందుకు సంబంధించినటువంటి వివరాలు ప్రచురితమయ్యాయంట. సో పనాంద్రో లిగ్నైట్ మైన్లో దొరికినటువంటి ఇరవై ఏడు ఎముకలు ప్రపంచంలోనే అతిపెద్ద పాము వెన్నెముకగా వెన్నెముకకు చెందినవిగా పరిశోధకులు గుర్తించారు. సో ఈ పాము దాదాపుగా పదకొండు నుంచి పదిహేను మీటర్ల వరకు ఉండవచ్చని వారు భావిస్తున్నారు. ఇది ప్రపంచంలోనే ఇప్పటి వరకు అతిపెద్ద పాముగా గుర్తింపు పొందినటువంటి టైటానో బోవాను పోలి ఉందని చెప్పేసి ఇక్కడ మనకు వివరించింది. అంటే అంతకుముందు మనకి టైటానో బోవా అనేటువంటి అతిపెద్ద దాన్ని పోలి ఉన్నట్టు చెప్తున్నారు. సో భారీ సైజులో ఉన్నందున ఈ పాము కూడా అనకొండలా మెల్లగా కదిలేటువంటి కదలగలిగేదని భావిస్తున్నారు. సో పరిశోధకులు ఈ పామును శివుడి మెడలో పాము పేరైనటువంటి వాసుకి కలిసి వచ్చేలా వాసుకి ఇండికస్ అనేటువంటి పేరు పెట్టినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, దాని యొక్క పేరు ఏం పెట్టారనేది, అదేవిధంగా అది ఎక్కడ గుర్తించారనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సెల్ ఫోన్ల రికవరీలో దేశం రెండో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పోగొట్టుకున్నటువంటి చోరీకి, అదేవిధంగా చోరీకి గురైనటువంటి సెల్ ఫోన్లు రికవరీలో మన తెలంగాణ భారతదేశంలో రెండో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ దేశం కాదు, సో భారతదేశంలోనే తెలంగాణ మనకు రెండో స్థానంలో గుర్తుంచుకోండి. అంటే పోగొట్టుకున్నటువంటి సెల్ సెల్ ఫోన్స్ కావచ్చు, అదేవిధంగా చోరీకి గురైనటువంటి సెల్ ఫోన్ల రికవరీలో తెలంగాణ పోలీస్ శాఖ రెండో స్థానంలో నిలిచిందట. Central equipment identity register portal అందుబాటులోకి వచ్చాక ఏడాది కాలంలో ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఫోన్లను రికవరీ చేశారంట. రాష్ట్రంలో గత ఏడాది ఏప్రిల్ పంతొమ్మిదిన ఈ సేవలు ప్రారంభం కాగా రోజు డెబ్బై మూడు ఫోన్లు తిరిగి స్వాధీనం పరుచుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ కమిషనరేట్లో నాలుగు వేల మూడు వందలు, హైదరాబాద్ సైబరాబాద్లో రెండు వేలు, రాచకొండలో ఇరవై ఏడు వందల ఫోన్లు రికవరీ అయినట్లు ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ వెల్లడించినట్లయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం టెట్కి సంబంధించి ఆల్రెడీ ఎక్కడ చూసాం. కాకపోతే ఇక్కడ టోటల్గా దరఖాస్తుల సంఖ్య గుర్తు ఇక్కడ చూసినట్లయితే మనకు రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క దరఖాస్తులు వచ్చినట్లు ఇక్కడ మనకు దీనికి సంబంధించి అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఉపాధి అర్హత పరీక్ష టెట్కి సంబంధించిన దరఖాస్తుల సంఖ్య అనమాట. సో దీనిలో మనకు పేపర్ వన్కు తొంభై తొమ్మిది వేలు వచ్చాయట. అదేవిధంగా పేపర్ టూకి వచ్చేసి లక్ష ఎనభై నాలుగు వేల మంది అప్లై చేసుకున్నట్టుగా మనకు ప్రకటించడం జరిగింది. మొత్తం రెండు లక్షల ఎనభై మూడు వేల మంది దీనికి దరఖాస్తు చేసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. కానీ నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ డూప్లాంటిస్ ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. Sweden wall sorry pole vault star Armand Duplantis కొత్త ప్రపంచ రికార్డుని అయితే సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గేమ్ వచ్చేసి పోల్ what అంటే ఎగరడం అంటాం చూసినాం అది. సో దీనికి సంబంధించి ఇక్కడ శనివారం డైమండ్ లీగ్ తొలి అంచె టోర్నీలో పురు పురుషుల సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఎడ్యుకేషన్కి సంబంధించిన ఒక అప్డేట్ జరగవచ్చు. టెట్కు రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆల్రెడీ మనం టెట్కి సంబంధించి అక్కడ స్టార్టింగ్లో చూసాం, కాకపోతే అక్కడ మనకు టోటల్ దరఖాస్తుల సంఖ్య అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ మనకు రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క దరఖాస్తులు వచ్చాయంట. దీనికి సంబంధించి పేపర్ వన్కి చూసినట్లయితే తొంభై తొమ్మిది వేలు, పేపర్ టూకి వచ్చేసి లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క మంది అప్లై చేసుకున్నట్లుగా మనకి ఇక్కడ ప్రకటించడం జరిగింది. టోటల్గా టెట్కి సంబంధించిన దరఖాస్తుల సంఖ్య. సో నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే డూప్లాంటిస్ ప్రపంచ రికార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. So Sweden pole vault star Armand Duplantis ప్రపంచ రికార్డు సృష్టించారు. సో శనివారం డైమండ్ లీగ్లో తొలి అంచె టోర్నీలో పురుషుల పోల్ what ఫైనల్లో సిక్స్ పాయింట్ టూ ఫోర్ మీటర్లు ఎగిరినటువంటి డూప్లాంటిస్ తన పేరిట ఉన్నటువంటి రికార్డును అంతకుముందు సిక్స్ పాయింట్ టూ త్రీగా ఉంది, అంటే ఇప్పుడు టూ ఫోర్ అయిపోయింది. సో దీన్ని బదులు కొట్టాడని చెప్పేసి ఇక్కడ ఉందంటే అతని పేరు ఉన్నటువంటి రికార్డుని మళ్ళీ దాన్ని ఎక్కువ టైంలో దీన్ని అంటే ఎక్కువ ఎత్తుకు ఎగిరి సో రికార్డును ఇక్కడ బ్రేక్ చేసినట్టు చూడవచ్చు. సో రెండో స్థానంలో నిలిచినటువంటి శామ్ కెండ్రిక్స్ అనేటువంటి వ్యక్తి ఐదు పాయింట్ ఎనిమిది రెండు మీటర్లు మాత్రమే ఎగిరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఇది దీన్ని పోల్ what game అని చెప్పేసి అంటారు, ఎగరడం అని చెప్పేసి. సో ఇది స్వీడన్కి సంబంధించిన ప్లేయర్ ప్రపంచ రికార్డు ఇక్కడ సృష్టించినట్టు నేమ్ గుర్తుంచుకోండి అండ్ ఆ రికార్డు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించిన నేవీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో తూర్పు తీరం వెంబడి భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించినట్లుగా మనకు భారత నౌకాదళం ప్రకటించింది. ఎక్కడ చేశారని అడుగుతారు, ఈ ఇది గుర్తుంచుకోండి, ఏ తీరం, తూర్పు తీరం. సో సముద్రం వైపు నుంచి ఎదురయ్యేటువంటి భద్రతా సవాళ్లను తిప్పికొట్టడంలో నేవీ పోరాట సన్నిధతను పరీక్షించుకోవడం కోసం దీన్ని చేశారంట. దీని పేరు వచ్చేసి పూర్వి లెహార్ అనేటువంటి పేరు పెట్టారు. ఇటీవల పూర్వి లెహార్ అనేటువంటి పేరు ఎక్కడ జరిగినటువంటి విన్యాసాలకు పెట్టారంటారు. సో తూర్పు తీరం వెంబడి. సో ఇక్కడ చూసినటువంటి ఈ విన్యాసాలకు సంబంధించి చూసినట్లయితే యుద్ధ నౌకలు కావచ్చు, జలాంతర్గాములు, విమానాలు, నౌకాదళ ప్రత్యేక బలగాలు దీనిలో పాలు పంచుకున్నాయంట. ఈ విన్యాసాలు బహుళ దశలో జరిగాయని చెప్పేసి వివరించారు. సో ఇందులో తూర్పు నౌకాదళంతో పాటు వాయుసేన, అండమాన్ నికోబార్ కమాండ్, అదేవిధంగా తీర రక్షణ దళం కూడా పాల్గొన్నట్లు ఇక్కడ ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన విన్యాసం పేరు గుర్తుంచుకొని ఎక్కడ జరిగిందనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే వినేష్ చలో ప్యారిస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రితిక, అన్షు కూడా సో భారత్కు మూడు ఒలింపిక్ బెర్తులు, ఆసియా రెజ్లింగ్ క్వాలిఫైయర్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ఆసియా ఒలింపిక్ క్వాలిఫైయర్స్లో భారత మహిళా రెజ్లర్ అదరగొట్టారు. ఏకంగా మూడు ప్యారిస్ బెర్తులను పట్టేశారు. సో స్టార్ రెజ్లర్ అంటే వినేష్ ఫోగాట్ కావచ్చు, రితిక, అదేవిధంగా అన్షు మాలిక్. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఈ పేర్లు ఇచ్చేస్తాడు, వీళ్ళు ఏ క్రీడకు సంబంధించిన వారని చెప్పేసి ఇటీవల కాలంలో ఎక్కువ అడిగారు. అందుకని గుర్తుంచుకోండి, వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు ఒలింపిక్ బెర్త్ ఖాయం కావడం జరిగింది. ఎందుకంటే ఆసియా రెజ్లింగ్ క్వాలిఫైయర్ మ్యాచెస్ జరుగుతున్నాయి. సో వీళ్ళకంటే ముందే మనకు మనకు ఒక అతను ఆల్రెడీ దీనికి సంబంధించి క్వాలిఫై కావడం జరిగింది. ఒక ఆమె మనకు క్వాలిఫై కావడం జరిగింది, అంతిమ్ ఫంగాల్. ఈమె ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తి అనమాట. మనకు you twenty under twenty ఉంటుందిగా, దానికి సంబంధించి రెండు సార్లు ఆ ట్రోఫీని కైవసం చేసుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా రైజింగ్ స్టార్ ఆఫ్ ఇండియాగా కూడా ఈ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి అవార్డును కూడా పొందినటువంటి వ్యక్తి. చాలా ఇంపార్టెంట్. అంతిమ్ ఫంగల్కి సంబంధించి సరే మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఇవి ఇక్కడ సంబంధించి వీళ్ళ పేర్లు కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు వీళ్ళు క్వాలిఫై అయ్యారా అట్లా క్వశ్చన్ అడిగాడు. సో వీళ్ళు ఏ గేమ్కి సంబంధించిన వారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మనకు రెజ్లింగ్కి సంబంధించి సాక్షి మాలిక్ కూడా ఇటీవల మనకు వార్తల్లో నిలిచింది. ఏది మనకు టైమ్స్ జాబితా ఇచ్చినటువంటి శక్తివంతమైనటువంటి టాప్ హండ్రెడ్లో స్పోర్ట్స్ నుంచి మన భారతదేశం నుంచి దాంట్లో ఉన్నటువంటి ఏకైక పర్సన్, అది కూడా గుర్తుంచుకోండి. ఆమె ఏంటంటే రెజ్లింగ్లో భారతదేశానికి మహిళల విభాగం నుంచి తొలి పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి అనమాట. సో ఇదంతా మనకు రెజ్లింగ్ సంబంధించి ఎక్కువ మనకు వార్తలు ఉంది కనుక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక భారత్కు నాలుగు స్వర్ణాలు అంటే చూడవచ్చు. సో ఆసియా పారా కానోయింగ్ స్ప్లింట్లో భారత అథ్లెట్స్ నాలుగు స్వర్ణాలతో అదరగొట్టారంట. సో జైదీప్ కావచ్చు, అదేవిధంగా పూజా ఓజా, అదేవిధంగా మహిళలకు సంబంధించి ఇంకా ప్రాచీ యాదవ్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళ ముగ్గురికి ప్రాచీ యాదవ్తో పాటు సురేందర్ కుమార్, వీళ్ళ నలుగురికి స్వర్ణాలు వచ్చినట్లు చూడవచ్చు. ఇదేంటంటే మనకు పారాకానోయింగ్ అనేటువంటి గేమ్లో నాలుగు స్వర్ణాలు సాధించినట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఆవు పాలలో బర్డ్ ఫ్లూ వైరస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు ఆవు పాలలో bird flu virus H five N one ఉన్నట్లు అమెరికా శాస్త్రజ్ఞులు గుర్తించారు. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా దీన్ని ధృవీకరించిందట. అయితే పచ్చిపాలలో ఈ వైరస్ ఉందని, వేడి చేస్తే వైరస్ పోతుందని శాస్త్రజ్ఞులు వివరించారు. అయినప్పటికీ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు WHO హెచ్చరించింది. బర్డ్ ఫ్లూ వైరస్ మనకి ఎప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో తొలిసారిగా గుర్తించారు. ఇది కోళ్ళు, పక్షులు అండ్ పక్షి జాతికి చెందినటువంటి ఇతర పక్షుల్లో ఈ వైరస్ను గుర్తించడం జరిగింది. మేకల్లో కూడా బర్డ్ ఫ్లూ గుర్తించారని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మన క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, సో ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించిన వైరస్ నేమ్ అడుగుతారు. So H five N N one ఇది ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో ఉన్నటువంటి వాడు, ఇది గుర్తుంచుకోండి, ఓకేనా. సో దీన్ని ఎప్పుడు మొట్టమొదటిసారిగా గుర్తించారు? నైన్టీన్ నైన్టీ సిక్స్లో గుర్తించడం జరిగింది. లేకుంటే బర్డ్ ఫ్లూ వైరస్ ఈ క్రింది వేటికి వస్తుంది అంటాడు. సో ఇది మనకు కోళ్ళకు కావచ్చు, పక్షి జాతికి సంబంధించిన సమూహానికి రావడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు జంతువుల నుంచి మనుషులకు కూడా సోకుతున్నట్లుగా రీసెంట్గా మనకు అమెరికాలో ఒక సంఘటన కూడా చూసాం. అంటే ఇది వార్తల్లో ఎక్కువ ఉంది కనుక సో దీనికి సంబంధించి ఒకసారి మీరు చదవండి. లేకుంటే బర్డ్ ఫ్లూ అనేటువంటి దేని ద్వారా వస్తుంది, ఇది వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధి. సో ఇన్ని రకాలుగా మనం క్వశ్చన్ అడగవచ్చు. ఒక అంశం మనకు వార్తల్లో ఉన్నదంటే దాన్ని మనం కరెంట్ అఫైర్ పరంగా ఎట్లా చదవాలని మనకు తెలియాలి. సో డైరెక్ట్గా దాన్ని గుర్తుంచుకోవడం కాదు, దానిలో ఉన్న ప్రతి వర్డ్కి సంబంధించి మనం కంటెంట్ను లింక్ చేసుకుంటూ చదివితే మనం కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్లో చిరుత పులుల స్థితిగతులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి మనం ఆల్రెడీ లాస్ట్ మంత్లో దీనికి సంబంధించి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఈసారి మనం దీనికి సంబంధించి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో మనకు ఐదవ గణన చేశారు. సో రీసెంట్గా మనకు భారతదేశంలో ఈ చిరుత పులులకు సంబంధించినటువంటి ఐదవ గణన అనేది రిలీజ్ కావడం జరిగిందనమాట.
సో దీనికి సంబంధించి మనకు అటవీ శాఖ మంత్రి అయినటువంటి భూపేంద్ర యాదవ్ ఇటీవల దానికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. National Tiger Conservation Authority, Wild Life Institute of India సంయుక్తంగా ఈ నివేదికను రిలీజ్ చేశారు. సో దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాల్లో పరిధిలో ఆరు పాయింట్ నాలుగు లక్షల కిలోమీటర్ల పరిధిలో మనకు ఈ చిరుతపులులు సంరక్షణ కేంద్రాలు, అభయారణ్యాలు ఈ విస్తరించి ఉన్నట్టుగా, అదేవిధంగా ఈ దీని ప్రపంచంలోనే అతిపెద్ద విస్తీర్ణ విస్తీర్ణమైనటువంటి వన్యప్రాణి సర్వేగా కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ప్రపంచంలోనే అతిపెద్దగా ఇట్లా చేయడం, ఇంత పెద్ద సర్వే చేయడం ఇదే ఫస్ట్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది కనుక మనం గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే మనకి ఇది రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మధ్య డేటాను వీళ్ళు దీన్ని సేకరించడం జరిగింది దీని ద్వారా. అయితే ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో మనకు చిరుతపుల్లకు సంబంధించినటువంటి డేటా కనుక చూసినట్లయితే పన్నెండు వేల ఐదు ఎనిమిది వందల ఎనభై రెండు ఉండేది, ఎనిమిది వందల యాభై రెండు ఉండేది, ఇప్పుడు పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు పెరిగింది. సో ఎంత పెరిగింది ఇక్కడ పెరుగుదల శాతం అనేది సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ అంటే అప్రాక్సిమేట్లీ ఎయిట్ పర్సెంట్ పెరిగిందని గుర్తుంచుకోండి. మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఉన్నాయి. శాతం పరంగా చూస్తే మనకు అరుణాచల్ ప్రదేశ్లో ఉంటాయి ఇది మధ్యప్రదేశ్. నెక్స్ట్ చూసినట్లయితే క్యాన్సర్ చికిత్సకు కొత్త ఇమ్యూనల్ థెరపీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో క్యాన్సర్ వ్యాధికి చికిత్స అందించేందుకు సరికొత్త ఇమ్యూనల్ థెరపీ పద్ధతిని అమెరికా పరిశోధకులు అభివృద్ధి చేశారంట. సో ఆరోగ్యకరమైనటువంటి కణాలకు నష్టం కలగకుండా కేవలం క్యాన్సర్ కణాలపైన పనిచేసేటువంటి ఈ కొత్త పద్ధతిని Virginia Tech College of Engineering చెందినటువంటి పరిశోధకులు రూపొందించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో డైరెక్ట్గా అడుగుతారు ఎవరు దీనికి ఈ ఇమ్యూనల్ థెరపీ కనుగొన్నారని చెప్పేసి అడగవచ్చు. మనకు అమెరికన్ సైంటిస్టులు కనుగొన్నారని గుర్తుంచుకోండి. సో మెదడు ఆరోగ్యం సంరక్షణపై టాస్క్ ఫోర్ టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. సో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో మెదడు ఆరోగ్య సంరక్షణకు తీసుకోవాల్సినటువంటి చర్యల చర్యలకు సిఫారసు చేయడం కోసం మనకు కేంద్ర ప్రభుత్వం నేషనల్ టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్కు సంబంధించినటువంటి దాన్ని ఏర్పాటు చేసింది అనమాట. సో ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ శనివారం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సో ప్రపంచవ్యాప్తంగా మరణాలకు రెండో ప్రధాన కారణంగా మనకు నాడీ వ్యవస్థ రుగ్మతలే అని చెప్పేసి ఇటీవల మనకు పలు నివేదిక అయితే తెలపడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు కేంద్ర ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకుందన్నమాట. సో ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది కనుక సో దీన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేనిపైన ఇటీవల అంటే ఏ రుగ్మతను తెలుసుకోవడం కోసం దాని నివారణ చర్యలు నివారణ చర్యల కోసం కేంద్ర ప్రభుత్వం నేషనల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మెదడుకు సంబంధించిన ఆరోగ్య సంరక్షణ పైన అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా క్వశ్చన్ ఫ్రేమ్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకు మైగ్రేన్ మాయం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. న్యూరో స్టిమ్యులేటర్ ఇంప్లాంట్తో శాశ్వత విముక్తి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ఆసియాలోనే తొలిసారి మనకు ఏఐజీ ఏఐజీలో చికిత్స, సో విదేశీ యువతికి విజయవంతంగా ఆపరేషన్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే విపరీతమైనటువంటి మైగ్రేన్తో బాధపడుతున్న వ్యక్తులకు మొట్టమొదటిసారిగా మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి మనకు ఏషియన్ హాస్పిటల్స్ ఉంటాయి, అక్కడ నిన్న ఒక చికిత్స చేయడం జరిగిందట న్యూరో స్టిమ్యులేటింగ్ ఇంప్లాంట్ తోటి. సో శాశ్వత విముక్తి కల్పించేటువంటి ఒక చికిత్సను చేశారంట. అది రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ నిర్వహించినటువంటి రెండు రోజులకే ఆ యువతికి మైగ్రేన్ పూర్తిగా తొలగిపోయిందని ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ అయినటువంటి మనకు డాక్టర్ నాగేశ్వర రెడ్డి తెలిపినట్టు ఇక్కడ జరగవచ్చు. ఈ తరహా చికిత్స మైగ్రేన్ నివారించడం ఆసియాలోనే ఇదే మొదటిసారి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. సో ఈ రకంగా కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఏసియా కప్ రోయింగ్లో నితిన్ సల్మాన్ జోడికి గోల్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో మనకు ఆసియాలో జరిగినటువంటి ఇక్కడ ఓసినియా ఒలింపిక్స్ క్వాలిఫైయర్ రెగొట్టాలో ఇండియన్ రోవర్స్ అయినటువంటి నితిన్ డియాల్ కావచ్చు, అదేవిధంగా సల్మాన్ ఖాన్ జోడికి గోల్డ్ మెడల్ సాధించారంట. సో ఆసియా కప్ రోయింగ్ ఇది మెన్స్ ఓపెన్ డబుల్స్ విభాగంలో వీళ్ళు శనివారం జరిగినటువంటి మ్యాచ్లో గోల్డ్ సాధించినట్లు గుర్తుంచుకోండి ఆసియా కప్ సంబంధించినటువంటి టోర్ని. సో ఇది ఆల్రెడీ మనం చూసాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అవును జనాభా తగ్గుతుందంటూ మరొక ఆర్టికల్ రావడం జరిగింది. తగ్గుతున్నటువంటి సంతానోత్పత్తి అభివృద్ధి చెందిన దేశాల కంటే తగ్గిన వృద్ధి రేటు రెండు వేల అరవై నాటికి జనాభా నూట డెబ్బై కోట్లకు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రీసెంట్గా మన జనాభా ప్రపంచంలోనే మొట్టమొదటి ప్లేస్లో ఉన్నట్లుగా మనం చూసాం ఒక నివేదిక, యుఎన్ఓ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం. అయితే వృద్ధి రేటు అనేటువంటి తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో అభివృద్ధి చెందిన దేశాల కంటే తగ్గినటువంటి వృద్ధి రేటు, సో సంఖ్య పెరుగుతున్నప్పటికీ మనకు నైన్టీన్ ఎయిటీస్ నుంచి కనుక చూస్తే అంటే నైన్టీన్ ఎయిటీస్ తర్వాత దేశ జనాభా పెరుగుదల మందగిస్తూ వస్తుందట. ఇది రెండు వేల ఇరవై నాటికి ప్రపంచ జనాభా పెరుగుదల సగటు కంటే భారత జనాభా పెరుగుదల తక్కువగా ఉందని చెప్పేసి అధ్యయ కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. సో ఈ వ్యత్యాసం పెరుగుద ఈ వ్యత్యాసం పెరుగుతూ వస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో జనాభా తగ్గుదల అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. సో నైన్టీన్ సెవెంటీ దశకం వరకు దేశంలో వివిధ రాష్ట్రాల మధ్య జనాభా పెరుగుదలలో వ్యత్యాసం ఉంది. నైన్టీన్ ఎయిటీ దశకం తర్వాత దక్షిణాది రాష్ట్రాల్లో కూడా జనాభా రేట్ అనేటువంటి జాతీయ సగటు కంటే చాలా తక్కువ ఉందని చెప్పేసి ఇచ్చారు. సో అదేవిధంగా ఫెర్టిలిటీ రేటు కూడా తగ్గుతుందంట. సో మనకి ఏదైతే సంతానోత్పత్తి రేటు కూడా పడిపోతున్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ ఆర్టికల్ అంటే ముఖ్యంగా మనకి ఎకానమీలో ఇది మనకు ఈ జనాభా అనేటువంటి టాపిక్ ఉంది. అక్కడ జనాభా అనేటువంటి ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతుంది అంటే జనాభా పెరుగుదల తగ్గితే ఎట్లా ఉంటుంది అనే దాని మీద మనం చదవాల్సి ఉంటుంది. సో ఈ ఆర్టికల్ మీకు ఇక్కడ చాలా యూస్ అవుతుంది, ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. కొంచెం వీడియో లెంత్ అయింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా తక్కువ ప్రైజెస్లోనే మేము గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.